హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Reshma. ఈరోజు కర్రీ వచ్చేసి చిట్టినాడు చికెన్ కర్రీ. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న మసాలా దినుసులన్నీ ప్యాన్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇవి చల్లగా అయ్యాక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి గరిటెతో ఒక ఫైవ్ మినిట్స్ అలానే కలుపుతూ ఉండాలి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకోవడం వలన ఆనియన్స్ త్వరగా ఫ్రై అయ్యి కర్రీ త్వరగా అవుతుంది. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఈ టైంలోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. నేను ముందుగానే పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా అలానే చేసి పెట్టుకోండి. చికెన్ని వేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలానే కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫైవ్ మినిట్స్ కలుపుకోవడం వలన ముక్క తినేటప్పుడు సాఫ్ట్గా వచ్చి టేస్టీగా ఉంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఇంకోసారి అటు ఇటు ఈవెన్గా కలుపుతూ ఉండాలి. ఈ టైంలోనే వన్ స్పూన్ కారం, కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు వేసుకొని ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదే టైంలో ముందుగా మనం పౌడర్ చేసుకొని పెట్టుకున్న మసాలాని టూ స్పూన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అలానే కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారా, చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇదే టైంలో మనం కొంచెం చికెన్ మసాలాను వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఈవెన్గా ఇంకోసారి కలుపుకోవాలి. ఇక్కడ చికెన్ కుక్ అయిపోయిందండి. ఇదే టైంలో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చిట్టినాడు చికెన్ కర్రీ రెడీ. వైట్ రైస్లోకి కానీ, బగారాలకు కానీ, చపాతీకి కానీ, పరోటాకు కానీ ఇలా ఈజీగా తక్కువ టైంలో అయిపోయేటట్టు చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.